నార్త్ జోన్ రాష్ట్ర కన్వీనర్ నిన్నటి జరిగినటువంటి మరి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ పైన మరి కొండ సురేఖ గారు దేవశాఖ మంత్రి గారు మరి ఒక రౌడీ అని డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ గారిని అనడం జరిగింది మీ దాని ఈ విధంగానే మేము ప్రెస్ మీట్ పెడుతున్నాం ఒకటే అడుగుతున్నాము కొండ సురేఖ గారిని మీ కొండ ఫ్యామిలీ అంటేనే మీ గుండా అనేది అందరికీ తెలుసు దేశవ్యాప్తంగా కానీ ఆ డాక్టర్ ఆర్ఎస్ ప్రేవీకుండా సార్ గారు ఆరు సంవత్సరాల పదవీ కాలాన్ని తునప్రాయంగా వదిలేసి ఒక ఐపీఎస్ జాబ్ను వదులుకొని మరి ప్రజాశక్తంలో ప్రజల కోసం పేద ప్రజల కోసం రావడం జరిగింది మరి ఈరోజు బీఆర్ఎస్ తోటి బీఎస్పీ పార్టీ పొత్తుకు ఓడదానికి మీరు దీని మీద ఖండిస్తే మేము బహుజన సమాజ్ పార్టీ మీద ఒకటి అడుగుతున్నాము మీరు ఎలాంటి మా రాష్ట అధ్యక్షులను మీరు ఎలాంటి వాక్యాలు ఎలా మాట్లాడారో రౌడీ అని రౌడీ తయారు చేసి ఒక దేశంలో అనే అనవంటి వాక్యాన్ని ఎన్నిక తీసుకుని మరి తక్షణమే మీరు ఆర్ఎస్ ప్రముఖ సార్ గారికి మీరు సారి చెప్పాలని మేము డిమాండ్ చేస్తున్నాము మరి ఇదే విధంగా మరి కాంగ్రెస్ ప్రభుత్వంలో మహిళలకు రక్షణ లేదు మహిళలలో ఎన్నో ఇప్పుడు వచ్చినటువంటి మరి మరి రేవంత్ రెడ్డి గారు మరి ఎక్కడ మహిళలను రౌడి ఈజాలో మహిళలు మంత్రులను పెట్టుకుని మరి గుండాలను గుండ రాజ్యాన్ని అదే మహిళలతో మరి మా మీద మరి మీ ముఖ్యమంత్రి గారు మేము ఒకటే చూసిస్తున్నాము మరి మరి డాక్టర్ ఆర్ఎస్ వేణుకౌ సార్ గారు ఎక్కడ అవినీతి మచ్చలేని నాయకుడు అంటే మరో డాక్టర్ ఆర్ఎస్ వేంకౌర సార్ గారిని మేము తెలియజేస్తున్నాము మరి ఒక్కడే అడుగుతున్నాం కొండ అదే కరి వరంగల్ జిల్లాలో ఒక ప్రతి కుటుంబం అడిగిన కొండ ఫ్యామిలీ పేరాపు గుండాజం మరి ఒక్కొక్క ఇంటికెళ్తే భూములు గుంజుకున్న గుండె ఫ్యామిలీ అంటే వాళ్ళే మరి మీ గుండయిజాన్ని దాచుకొని మరి మట్టి లేని మన మచ్చలేని నాయకుడిని అంటే మేము ఊరుకోమని మేము హెచ్చరిస్తూ మరి ఇదే కరీంనగర్ జిల్లా నుంచి మేము తెలియజేస్తున్నాము పార్లమెంట్ ఎలక్షన్ లో మేము పొత్తుల పోవడము మాయావతి గారి ఉద్దేశపరంగా మాయావతి మరి నిర్ణయం ప్రకారమే మేము పొత్తులో పోయినాము కాబట్టి ఏ రోజు అయినా ఎవరైనా ఏ పార్టీ అయినా బీజేపీ పార్టీ గాని కాంగ్రెస్ పార్టీ కానీ మేము ఒక్కడే హెచ్చరిస్తున్నాము బహుజన సవాది పార్టీని ఎవరు ఏ వ్యక్తి చెప్పినా ఎవరి యొక్క మాట మేము తక్షణమే ఊరుకోము మేము ఇంటిని ముట్టడిస్తాము మాకు తక్షణమే మాకు కొండసరికే గారు బహుజన సమాజ పార్టీ రాష్ట్ర అధ్యక్షునికి క్షమాపణ చెప్పాలని తెలియజేస్తూ జై భీమ్ జై భారత్